తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
మరికొన్ని గంటలలో దేశ సాధారణ బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టబోతున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీనిని ప్రవేశపెడతారు. బడ్జెట్తో పాటు అనేక ముఖ్యమైన మార్పులు కూడా జరగబోతున్నాయి. ఇది మీ జేబుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలకు సంబంధించిన ఈ మార్పులు సామాన్యుల ఖర్చులలో మార్పులను తెస్తాయి. ఫిబ్రవరి ఒకటి నుండి అమలు చేయబడే మార్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట లభించనుందని తెలుస్తుంది. ఎల్పీజీ సిలిండర్ ధరలపైన ప్రభుత్వం బిగ్ ప్లాన్ చేసిందట. ఈ బడ్జెట్తో సామాన్య ప్రజలకు మేలు కలిగే పలు నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోనుందని సమాచారం. ఇందులో భాగంగా గ్యాస్ సిలిండర్ ధరలపైన ఫోకస్ కూడా పెడుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రతి నెల మొదటి తేదీన దేశవ్యాప్తంగా ఎల్పీజీ ధరల్లో మార్పులు వస్తాయి. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ఎల్పీజీ సిలిండర్ల ధరలను అప్డేట్ చేస్తాయి. అంతర్జాతీయ మార్కెట్లకు అనుగుణంగా మన దేశంలో గ్యాస్ సిలిండర్ రేట్లను తగ్గించవచ్చు లేదా పెంచవచ్చు. కొత్త ధరలు ఆ నెల మొత్తం అమల్లో ఉంటాయి. ఈ మార్పులు సామాన్య ప్రజల జేబులను నేరుగా ప్రభావితం చేస్తాయి. జనవరి ఒకటిన చమురు మార్కెటింగ్ కంపెనీలు పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధరను తగ్గించాయి. నివేదికల ప్రకారం కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో దేశీయ ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరలకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన ఉండవచ్చు. ఎల్పీజీ సబ్సిడీకి నలభై వేల కోట్లు కేటాయించాలని చమురు మంత్రిత్వ శాఖ ప్రభుత్వాన్ని కోరింది. ప్రభుత్వం ఈ డిమాండ్ను అంగీకరిస్తే Indian Oil Corporation, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited వంటి చమురు కంపెనీలు పరిహారం పొందవచ్చు. దీంతో డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ ధరల్లో ఉపశమనం లభించే అవకాశం ఉంది. మొత్తంగా బడ్జెట్తో ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరలు పెరుగుతాయా లేదా తగ్గుతాయా అనే విషయంపైన ఆసక్తి ఏర్పడింది. National Payments Corporation of India U P I కింద జరిగే కొన్ని లావాదేవీలలో మార్పులు చేయాలని నిర్ణయించింది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చే ఈ కొత్త నిబంధనల ప్రకారం ప్రత్యేక రకాల అక్షరాలను కలిగి ఉన్న యూపీఐ లావాదేవీలు ఐడీలు ఆమోదించరు. అప్పుడు ఆల్ఫా న్యూమరికల్ లావాదేవీ ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఏదైనా లావాదేవీ ఏదైనా ఇతర రకమైన ఐడీని కలిగి ఉంటే అది విఫలమవుతుంది. కోటక్ మహీంద్రా బ్యాంక్ తన కొన్ని సేవలు ఛార్జీలలో మార్పులను ప్రకటించింది. ఇది ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. వీటిలో ప్రధాన మార్పులు ఏటీఎం లావాదేవీల ఉచిత పరిమితిని తగ్గించడం, ఇతర బ్యాంకింగ్ సేవల ఛార్జీలను పెంచడం. ఈ మార్పులు బ్యాంక్ కస్టమర్లను ప్రభావితం చేస్తాయి. వారు ఈ కొత్త రుసుము నిర్మాణాలతో తమ బ్యాంకింగ్ సేవలను ఉపయోగించాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.